పుట్టినరోజు నాడు సంచలన నిర్ణయం తీసుకున్నారట అల్లు అర్జున్. ఆ నిర్ణయంతో ఫ్యాన్స్ సైతం తమ అభిమాన హీరోపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇంతకీ బన్నీ తన బర్త్డేకి ఎలాంటి డెసిషన్ తీసుకున్నారు అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అదేంటంటే, తన పుట్టినరోజున ఓ మంచి కార్యం చేపట్టాలనే ఉద్దేశంతో అనాథ పిల్లల కోసం ఇల్లు కట్టించబోతున్నారట అల్లు అర్జున్. ఇది కూడా తన పుట్టినరోజు సందర్భంగా అనౌన్స్ చేయడంతో అల్లు అర్జున్ అభిమానులు బన్నీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అల్లు అర్జున్ సినిమాల్లోనే కాదు, సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటాడు. బన్నీ, అతని భార్య స్నేహారెడ్డికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ. అందుకే వీలు కుదిరినప్పుడల్లా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అయితే బన్నీ ప్రతి పుట్టినరోజున ఏదైనా మంచి పని చేయడం ఆయనకున్న అలవాటు. ఈ క్రమంలోనే ఈ సంవత్సరం తన పుట్టినరోజున ఓ మంచి కార్యం చేపట్టాలనే ఉద్దేశంతో అనాథ పిల్లల కోసం ఇల్లు కట్టించే నిర్ణయం తీసుకున్నారట. అందుకోసం ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఇందుకోసం స్వయంగా ఓ టీంను కూడా పెట్టి వారి పర్యవేక్షణలోనే అనాథ పిల్లల కోసం ఇల్లును కట్టించాలని బన్నీ ప్లాన్ చేసినట్లు ఆయన సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం వినిపిస్తోంది. దీంతో ఈ సంవత్సరం తన పుట్టినరోజున అల్లు అర్జున్ తీసుకున్న నిర్ణయం ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఈ విషయం తెలిసి బన్నీ ఫ్యాన్స్ అయితే తెగ ఖుషి అవుతున్నారు. ఇలానే ప్రతి పుట్టినరోజుకు ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలంటూ ఈ సందర్భంగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.